హాయ్, హలో, నమస్తే. మన Teluginti Gumagumalaki స్వాగతం. నేను ఇప్పుడు చాలా కాలం తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. చాలా రోజులు అయ్యింది మిమ్మల్ని కలిసి. ఎందుకంటే లాస్ట్ మంత్ అంతా కార్తీక మాసం వలన ఉపవాసాలు, వ్రతాలు, పూజలు అని నాకు చాలా పని ఉండి కుదరలేదు ఇలా వంటలు చేసి మీ ముందుకు రావడానికి. తర్వాత మా బాబుకి ఎగ్జామ్స్ ఉండి వీడియో తీసేస్తానే కాబట్టి అది కూడా కుదరలేదు. అందుకే చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు నేను మీ ముందుకి జొన్న పిండితో దోశలు వేసుకుంటున్నాను. అది నేను ఎలా చేస్తానో మీకు చూపిద్దామని వచ్చానండి. చూద్దాం రండి. దానికోసము దానికోసం నేను ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నాను. ఒక కప్పు జొన్న పిండి తీసుకుంటే నాలుగు కప్పుల వరకు ఉప్మా రవ్వ తీసుకోవాలండి. అట్లానే ఒక నాలుగు స్పూన్ల వరకు బియ్యం పిండి తీసుకోవాలి. అట్లనే ఒక నాలుగు పచ్చిమిర్చి అండి, చిన్నగా కోసి పెట్టుకోవాలి, అవి ఇందులో వేసుకోవాలి. అట్లనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకొని దీన్ని మనం వాటర్తో కలుపుకోవాలండి. అయితే మనం ఇందులోకి ఒక కప్పు పిండి తీసుకున్నాం కాబట్టి మూడు కప్పుల వరకు నీళ్ళు పడతాయి. అయితే ఫస్ట్ ఒక రెండు కప్పు నీళ్ళు వేసి కలుపుకుందాము. ఇప్పుడు మొత్తము ఈ పిండి అంతా కలుపుకోవాలి. చూసారు కదా, ఇది మొత్తం కలిపేసుకున్నాను. తర్వాత ఇంకొక కప్పు కూడా వాటర్ పోస్తున్నాను. ఇది కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. అయితే ఇది మొత్తం ఇలా నీళ్ళ నీళ్ళ కిందే ఉండాలండి ఈ దోశ కోసం మనకి. ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలి. కలుపుకొని దీన్ని మనం ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దోశలు చేసుకుంటాం కదా, దాంట్లోకి మనము చట్నీ కూడా తయారు చేసుకుందాము. అది కూడా చాలా సింపుల్గా అయిపోయే చట్నీ తయారు చేసుకుందామండి. దానికోసం నేను కొబ్బరి తీసుకున్నాను. కొబ్బరి కూడా ఒక హాఫ్ ఒక హాఫ్ ఉంటుంది అంతేనండి. ఇది కొబ్బరికాయలు ఒక హాఫ్ తీసుకున్నాను. అట్లాగే దాంట్లోకి పుదీనా కొంచెం తీసుకోవాలి. అందులోకే కొద్దిగా కొత్తిమీర, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, అట్లాగే అల్లం ఒక ఇంచు అల్లం.
వేసుకొని ఇందులోకి కొద్దిగా మిరియాలు వేసుకోండి. ఒక ఐదారు మిరియాలు వేసుకోండి, మరి ఎక్కువ అవసరం లేదు, అలా పచ్చిమిర్చి వేసినాము కాబట్టి. వేసుకున్నాక ఇందులోకి ఉప్పు మనకి ఎంత కావాలో టేస్ట్కి అంత ఉప్పు వేసుకోండి. అట్లా ఇందులోకి కొద్దిగా షుగర్, ఎక్కువ కాదు, మంచి టేస్ట్ వస్తుంది షుగర్ వేస్తే కూడా, మరి ఎక్కువ వేయకండి, కొంచెం వేయండి షుగరు. ఇప్పుడు ఇందులోకి మనం అట్లనే ఒక ఐస్ క్యూబ్ వేయండి. ఐస్ క్యూబ్ వేయ వల్ల వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఈ చట్నీలో ఉన్న గ్రీను గ్రీనెస్ అన్నది చాలా మంచిగా వస్తుంది, పర్ఫెక్ట్ ఉంటుంది గ్రీన్ అన్నది. అందుకని అది వేస్తాము. కొద్దిగా వాటర్ వేసి ఇది మిక్సీ పెట్టుకుందాము. చూడండి, మనం మిక్సీ పెట్టేసినాం దీన్ని. మిక్సీ పెట్టినాక ఈ చట్నీ చూడండి ఎంత మంచి గ్రీన్ కలర్ వచ్చిందో. ఇది ఐస్ క్యూబ్ వేయడం వల్ల వస్తుంది. మనం పాలక్ పన్నీర్ చేసినప్పుడు కూడా అట్లానే చేస్తాము, అప్పుడు ఈ గ్రీన్ అన్నది మంచి కలర్లో ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత మన పిండి ఎలా నానిందో చూద్దాం రండి. ఇక మన పిండి నానింది ఒక పది నిమిషాలకి కొంచెం. ఇప్పుడు దీన్ని మళ్ళీ మంచిగా కలుపుకుందాము. కలిపిన తర్వాత ఇది మనకి ఇలాగా వాటర్ వాటర్ లాగే ఉండాలి. ఒకవేళ మీకు ఏమైనా కొంచెం చిక్కగా అయినట్టు అనిపిస్తే కనుక ఇంకొంచెం వాటర్ వేసుకోండి. లేదు ఇలాగ సరిపోయింది, ఇలా వాటర్ లాగే ఉన్నదంటే కనుక సరిపోయినట్టు. ఇప్పుడు దీన్ని మనం దోశలు వేసుకోవడానికి ఈ పిండి అన్నది రెడీగా ఉన్నది. ఇప్పుడు మనం దీన్ని దోశల కింద వేసుకుందాము. పొయ్యి మీద మనం పానం పెట్టాం కదా, దాని అది బాగా హీట్ అయిన తర్వాత దాని మీద కొద్దిగా ఉల్లిపాయలు వేసుకోండి. అయితే ఈ ఉల్లిపాయలు అన్నది మనం మనం జొన్న పిండిలో కూడా వేసేసుకోవచ్చు. అయితే నేను దీని మీద వేస్తున్నాను. ఇలా ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఈ దోశ పిండి అనేది వేసుకోవాలి. ఈ దోశ పిండి వేసిన తర్వాత చిన్న చిన్న హోల్స్ లాగా ఉంటుంది. చిన్న చిన్న హోల్స్ అన్నది ఉండనియండి, అట్లనే బాగుంటుంది. మరి పెద్ద పెద్ద హోల్స్ కింద పడితే కనుక మీరు అప్పుడు దాంట్లో కొంచెం మళ్ళీ పిండి వేసుకోండి. ఇది మీడియం ఫ్లేమ్ మీద మీరు ఈ దోశ అనేది కాల్చుకోండి. ఇప్పుడు దీంట్లో మన కింద ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా మీడియం ఫ్లేమ్ మీద మంచిగా ఉడికి దోశ అన్నది మంచిగా రుచిగా తయారవుతుంది. ఒక దీనికి ఒక రెండు మూడు నిమిషాలు పడుతుంది ఉడకడానికి. చూడండి, ఒక రెండు నిమిషాలకి ఇలాగ బ్రౌన్ బ్రౌన్గా కనిపిస్తుంది కదా, అంటే ఇది కాలినట్టు మంచిగాని. ఇప్పుడు దీనిని మనం నెమ్మదిగా తీసుకోవాలి. మళ్ళీ గట్టిగా తీసినామనుకో దోశ అనేది ఇరిగిపోతుందండి.
అంతే, దోశ అనేది మంచిగానే కాలింది. ఇప్పుడు దీన్ని మనం తీసేసుకోవాలి. రెండో వైపు నేను తిప్పుకొని అవసరం లేదండి, ఎందుకంటే ఇది మనం సిమ్లో ఉడికించినాం కాబట్టి మొత్తం పిండి అంతా ఉడికిపోయే ఉంటుంది. అందుకని దీన్ని మనం తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. అంతేనండి, ఈ దోశ అనేది మనకి రెడీ అయిపోయింది. దీన్ని తీసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. దీనికి మనం చట్నీ చేసుకున్నాం కదా, ఆ చట్నీతో దీన్ని మనం సర్వ్ చేసుకుందాము.